Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరికీ నమస్కారం అండి. Welcome back to BVG updates YouTube channel. ఇక ఎవరైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో మహిళలకి కీలకమైన అప్డేట్స్ అనేది అంటే అదిరిపోయే శుభవార్తలను విడుదల చేసిన మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు. అంటే మనకి మహిళలకు ఏదైతే పథకం కింద సంవత్సరానికి 18,000 రూపాయల నిధులను విడుదల చేసేందుకు సిద్ధమైనట్టుగా తెలుస్తుంది. ఇక ఏదైతే ఎన్నికల హామీ మేనిఫెస్టోలో సూపర్ 6 పథకాలు ఏవైతే ఉన్నాయో మనకి సూపర్ 6 పథకాలలో ఒకటి మహిళలకు సంబంధించిన కీలకమైన పథకం అనేది ఉండడం అయితే జరిగింది. ఆ పథకం కింద మనకి ప్రతి నెల మహిళలు ఎవరైతే 18 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి ఒక్క మహిళ ఖాతాలలో నెలకి 1500 రూపాయలు మొత్తం 12 నెలలకి అంటే సంవత్సరం పొడవునా మొత్తం మహిళల ఖాతాలలో 18,000 రూపాయలను విడుదల చేసేందుకు సన్నాహాలు తెలపడం అయితే జరుగుతుంది. ఇక తాజాగా జరిగిన ఏదైతే క్యాబినెట్ మీటింగ్ సమావేశంలో ఆమోదం కూడా తెలపడం అయితే జరిగింది సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక మహిళలకు లబ్ధి చేకూర్చే విధంగా ఇప్పటికే తల్లికి వందనం పథకం కింద రెండో విడత కింద పెండింగ్ డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆ డబ్బులను మనకి నిన్నటి వరకు పూర్తిగానైతే పంపిణీ చేయడం అయితే జరిగింది. ఇక తాజాగా ఇంకో పథకం కింద మహిళలకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క మహిళల ఖాతాలలో నెలకు 1500 రూపాయలు, సంవత్సరానికి చూసుకున్నట్టయితే మనకైతే 18,000 రూపాయలు అంటే చూసుకున్నట్లయితే మొత్తం ఈ డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే ఏం అప్డేట్స్ చేసుకోవాలి, ఏ పథకం కింద ఈ డబ్బులను విడుదల చేయబోతున్నారు, దీంతో పాటుగా ఈ డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలో చెప్తాను. అటు మాకు తల్లికి వందనం పథకం కింద పెన్షన్ డబ్బులు, ఇటు తల్లికి వందనం పథకం కింద డబ్బులు మాకైతే వస్తున్నాయి. మాకు ఇటు మళ్ళీ ఈ పథకం కింద 1500 రావాలంటే ఏం చేయాలి, ఎటువంటి అప్డేట్స్ అనేది మీరు చేసుకోవాలో కూడా ఈ వీడియోలో పూర్తి మొత్తం సమాచారాన్ని మీకోసం తెలియజేయడానికైతే ప్రయత్నిస్తాను. ఖచ్చితంగా మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియోని చూడండి. అంతేకాకుండా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు అయితే వీడియోని అయితే చూడండి. అంతేకాకుండా ఆ వీడియోని ఇప్పటి వరకు చూస్తూ కూడా లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగానైతే మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వెళ్ళిపోదాం. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క మహిళల ఖాతాలలో ఎవరైతే 18 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి ప్రతి నెల ఆడబిడ్డ పథకం కింద, ఆడబిడ్డ నిధి పథకం కింద ప్రతి నెల 1500 రూపాయల చొప్పున మనకి చూసుకున్నట్లయితే సంవత్సరానికి 18,000 రూపాయల నిధులను మహిళల ఖాతాలలో సర్దుబాటు చేయాలని, మహిళలకు లబ్ధి చేకూర్చే విధంగా, అంటే వాళ్ళకి ఎంతో తోచినంత సాయం చేయాలని చంద్రబాబు నాయుడు గారు కీలకమైన అప్డేట్స్ చెప్పడం అయితే జరిగింది. ఇక దీనికోసం చూసుకున్నట్లయితే ఇప్పటివరకు ఏదైతే మా తల్లికి వందనం పథకం కింద డబ్బులను విడుదల చేసిన రాష్ట్ర ప్రభుత్వం ఇలాంటి సూపర్ 6 పథకాలలో ఏవైతే ఉన్నాయో పథకాలలో మహిళలకే చాలా వరకు పథకాలు అయితే ఉన్నాయి. మహిళల సంక్షేమం కొరకు ఈ పథకాలు అయితే రిలీజ్ చేస్తున్నామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఈ పథకం కింద 1500 రూపాయలు మీకు ప్రతి నెల ఈ డబ్బులను విడుదల చేసేందుకు భారీగానైతే నిధులు సర్దుబాటు చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగింది. ఇక దాదాపు ఈ డబ్బులు మనకి 1500 రూపాయలు ప్రతి నెల, సంవత్సరానికి 18,000 రూపాయలు ఈ నెల జూలై చివరి నెల లేదంటే మనకి వచ్చే నెల ఆగస్ట్ నెల నుంచి ఇవ్వడానికి ఇక్కడ అవకాశాలు అయితే ఉన్నాయని అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఇక ఈ డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే ఖచ్చితంగా మీ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది మీరు చేయించుకొని రెడీగానైతే ఉండండి. సో అప్పుడు మాత్రమే మీ ఖాతాలలో ఈ డబ్బులు ఏదైతే ఉన్నాయో మొత్తం డబ్బులు మీ ఖాతాలలో జమ కావడానికి ఇక్కడ అవకాశాలు అయితే ఉంటాయని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. ఇక ఈరోజు ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.